ఏం చేద్దామని? ఇలా భయపడి వెనకడుగు వేసి ఏం సాధిద్దామని, ఎలా గెలవాలని ఆలోచించుకో. ఇలా భయపడుతూ జీవితాన్ని అర్థమంటూ లేకుండా చేసుకొని ఏం చేద్దామని? భయాన్ని వదిలి జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళు. భయాన్ని వదిలి జీవితాన్ని అద్భుతంగా మార్చేందుకు అడుగులు వెయ్యి మిత్రమా. జీవితాన్ని అర్థమంటూ లేకుండా చేసుకుంటావా, లేక భయాన్ని వదిలి జీవితాన్ని అద్భుతంగా మార్చుకుంటావా అనేది ఆలోచించుకో. నిర్ణయం నువ్వే తీసుకో. ఎందుకంటే నీ జీవితం కదా. ఈ జీవితంలో గెలిచేది నువ్వే, సాధించాల్సింది నువ్వే. అది గుర్తుంచుకో. జీవితంలో ఎన్నో చెయ్యాలి, ఎంత సక్సెస్ అవ్వాలి అనేది ఆలోచించుకో. ఏ స్థాయిలో ఉండాలి అనేది కూడా ఆలోచించుకో మిత్రమా. నువ్వు నీ లైఫ్ని, నీ జీవితంలో నువ్వు ఏం సాధించాలి, నీ లైఫ్ని నువ్వు ఏ స్థాయిలో ఉంచాలి అనేది ఆలోచించుకో. ఇది గుర్తుంచుకో. నీ జీవితంలో నువ్వింకా ఎన్నెన్నో చెయ్యాలి. మరి నువ్వేమో ఇప్పుడు మొదట్లోనే ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా సరే అది ఫేస్ చేయలేకపోతున్నావు. ప్రతి చిన్న సిచ్యువేషన్ని కూడా ఫేస్ చేయలేకపోతూ ఉన్నావు. అసలు ఎందుకని ఈ భయం? కొంతమందికి చదవడం అంటే భయం, ఇంకొంతమందికి అసలు కష్టం అంటే భయం, నేను కష్టపడలేను అని అంటూ ఉంటారు. కొంతమందికి అసలు ఈ జీవితం అంటేనే భయం. ఇలా భయపడి ఏం సాధిద్దామని, ఏం చేద్దామని ఆలోచించుకో. ఒకసారి ఆలోచించు. భయపడితే ఏమీ చెయ్యలేవు, ఏమీ సాధించలేవు. కానీ ధైర్యంతో ముందుకు వెళ్తే అన్నీ చెయ్యగలవు, అన్నీ సాధించగలవు. అది గుర్తుంచుకో మిత్రమా. ఈ భయం అనేది వదిలి ధైర్యంతో ముందుకు వెళ్ళు. ఇది గుర్తుంచుకో. ఈ భయం అనేది నీలో ఉంచి నువ్వు ముందుకు వెళ్తే నువ్వేమీ చెయ్యలేవు, సాధించలేవు. ఒకవేళ ఏదైనా పనిని చేద్దామన్నా నీలో ఆటోమేటిక్గా ఈ ధైర్యం అనేది కోల్పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కనుక ధైర్యంతో ముందుకు వెళ్ళు. ఈ భయాన్ని వదిలి ధైర్యంతో ముందుకు వెళ్ళి అన్నీ సాధించు. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you.